జానీ రేడియం ఆర్ట్స్ vsr complax. ఇక్కడ చిన్నగా ఉంటుంది మన షాపు, గుర్తుంచుకోండి. ఇక్కడ ఉన్నది మనది కాదు, పెద్దది. అక్కడ ఉంటుంది ఒకటి, ఇక్కడ ఉన్నది మనది. ఓకేనా? ఇటు వచ్చినాక ఇక్కడ యారో మార్క్ సీదా జానీ విఎస్ఆర్ స్కూలు. ఓ ఇది మన షాపు, గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా పక్కన జానీ రేడియం ఆర్ట్స్ పడ్డది, అది కాదు. మన కస్టమర్లు గుర్తుంచుకోవాల్సింది ఇది. షాప్ నుంచి arrow mark, arrow mark right. Chand electronic పక్కన మన షాపు. దయచేసి అందరికి చెప్పండి ఫ్రెండ్స్, మన shop జానీ రేడియం ఆర్ట్స్ vsr complex. ఇక్కడ పక్కన కూడా చాలామంది తెలియకపోతుర్రు, పక్కన కూడా జానీ రేడియం ఆర్ట్స్ ఉంది. అది ఇక్కడిది కాదు, అది వేరే షాపు, అక్కడి నుంచి వచ్చింది, ఇక్కడ పెట్టుకుర్రు. తెలియక చాలామంది పోతుర్రు. ఇక్కడికి రండి, విఎస్ఆర్ స్కూల్ దగ్గర మన షాప్. ఓకేనా? Thank you very much. V S R school అది గల్లీ, అదే Srinivasa enterprises and sign direct Chand electronic పక్కన జానీ రేడియం ఆర్ట్స్, అది మన షాప్, గుర్తించండి ఎవరైనా సరే. Thank you very much, love you all.